హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఏం చేస్తున్నానో ఈ వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మీరు చూస్తూనే ఉండండి. పొయ్యి మీద కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టినాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అది చదివి వస్తారు కదా.
అనిత, ఏం రెడీ చేస్తున్నావు?
ఇగో ఇప్పుడే వచ్చిర్రు మా పిల్లలు, అందుకే పాలు కల్పిస్తే కొంచెం తాగుతారు. నేను ఒక స్పెషల్ చేస్తున్నా, ఇగో పక్కన చూడు.
ఏంటి స్పెషల్ ఇది?
సమోసాలు చేయమన్నారు మా పిల్లలు, అందుకే ఇగో సమోసాలు చేయడానికి అయితే ఆలుగడ్డలు ఉడకబెట్టి పెట్టుకున్నా. ఇలానేమో నూనె పోసి జీలకర్ర ఆవాలు అవన్నీ వేసేసి ఉల్లిగడ్డ, క్యారెట్, పచ్చిమిరపకాయలు, పచ్చి బఠానీ అన్నీ వేసి కొంచెం ఉడకేటట్టు చేసిన.
అవునా?
ఉడకాలి ఉడకాలి కొంచెం మంచిగా డీప్ ఫ్రై చేయాలి కదా, పచ్చి వాసన మొత్తం పోవాలి.
ఉడికేటట్టు నువ్వు చేసిన అంటే నువ్వు పొయ్యి మీద కూర్చున్నట్టయితే అట్లా చెప్పు. అదే ఏం చేస్తున్నావు ఇవి? చూస్తూ ఉండమంట.
సమోసాలు సమోసాలు మా పిల్లలకి కొంచెం ఇప్పుడే వచ్చిర్రు కదా స్కూల్ పోయి, అందుకే నేనైతే కొంచెం పాలు ఇస్తే ఇంకో వేడి వేడి పాలు చక్కెర వేసి ఇస్తున్నా. వాళ్ళు తాగి మనకు సపోర్ట్ చేస్తారు మా పిల్లలు, లేకపోతే ఆకలి అయితే ఏం చేయరు ఇక వాళ్ళు.
అంతే అంటావా? నువ్వు తాగినావా మరి?
టీ తాగిన ఇప్పుడే. వాళ్ళు ఎప్పటి నుండో సమోసాలు చేయమ్మా సమోసాలు చేయమ్మంటారు. నేను ఫస్ట్ టైం అండి సమోసాలు చేయడం అయితే నాకు అసలు రాదు, కానీ ఎట్లనో అట్లా ట్రై అయితే చేస్తా. మా పిల్లలు ఉన్నారు కదా వాళ్ళే చెప్తారు. మా ఆయనకైతే మెయిన్ వచ్చు. ఇంకమ్మ పాలు తాగు.
మరి నీకేమొచ్చు అసలు?
ఏం తాగు నాని పోయిందా? మంచిగా ఫ్రై అవుతుంది దగ్గరికి. పక్కన ఇది ఏం చేసుకోవాలంటే చెప్తా. ఇది ఉంది కదా ఆలుగడ్డ ఉడకబెట్టినాం కదా, మొత్తం దీన్ని చించేసేసేయాలి మంచిగా ఇట్లా.
దాంతో అనవా?
ఏమొద్దు మంచిగా ఉడకబెట్టిన ఇంకో ఇట్లా అనేసేయాలి.
అట్లా చూడండి, ఇట్లా అంటారు.
ఇది అయిపోయింది.
మళ్ళీ వేస్తావా? వేసే మరి.
వేసా వేసా అందులో ఇంకా పసుపు కూడా అన్నీ వేయాలి.
అవునా?
సమోసా అంటే ఒకనేనా?
ఇక్కడ ఇవైతే డీప్ డీప్ ఫ్రై అవుతుంది మంచి.
ఫ్రై అయిపోయినాయి, డీప్ ఫ్రై అయినాయి. క్యారెట్ కూడా కొంచెం ఇంకా కొంచెం అయితే ఉడికిపోతుంది, లేకపోతే పచ్చి వాసన వస్తాయి కదా, తినబుద్ధి కదా అనమాట.
Okay okay.
వేసే అందులో ఏమో చేస్తావు ఇంకా?
వేస్తా. కొంచెం పసుపు వేసేసిన. టేస్ట్ బాగుండాలి కాబట్టి కొంచెం కారం అంతే, ఎక్కువ వద్దన్నమాట. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ వేసిన, సాల్ట్ వేసేసిన.
చెప్పు సాల్ట్ అని.
ఇప్పుడైతే ఆలుగడ్డ తురుము అయితే వేసుకోవాలి మొత్తం. చాలా చాలా సమోసాలు వస్తాయి బాబా.
అమ్ముదామా?
వస్తాయి మంచిగా, ఎందుకంటే ఇక ఇదైతే అయిపోయింది. కొంచెం మంచిగా దానికి ఉప్పు కారం అన్నీ పట్టాలి. డిఫరెంట్గా అయిపోయింది. పిండి తడిపి పెట్టినాను కదా, మళ్ళీ ఒకసారి ఇట్లా దీన్ని ప్రెస్ చేయాలన్నమాట, మంచిది. మళ్ళీ ఒకసారి ఇట్లా పిసికితే బాగుంటుంది. ఇట్లా వేసుకోవాలి, చిన్న చిన్న బాల్స్ వేసుకున్నాక కొందరు చపాతీలాగా చేసుకుంటారు, మనమైతే ఇలా చేసుకొని కట్ చేసుకుంటే అయిపోతుంది. పిండి వేసుకొని చపాతీ అయితే చేయాలి. ఇట్లా సన్నగా చేసుకోవాలన్నమాట, ఈ సమోసా కదా, అందుకే ఇలా సన్నగా అయితే చేసుకోవాలి. అన్ని చపాతీలు పొడి పిండి వేసేసుకొని ఇక్కడ వేసేస్తున్నాను నేను. సింక్లో వేసిన పెట్టుకోవద్దు, దిమాగ్ ఖరాబ్. ఇంకో ఇట్లా పెట్టు.
నాకు అట్లా మలపనికి రావట్లేదు, అందుకే నేనైతే చపాతీలు పాముతున్నా.
మా అనిత చేస్తూ ఉంది.
తర్వాత నేను చేస్తా చూడు. ఇప్పుడు మా పాప అయితే చేస్తుంది.
మా పాపనేమో ఇలా చేస్తుంది,
షేప్స్ రావాలంటే కొంచెం.
నేనేమో చూస్తున్నా అంతే.
ఇగో మా సమోసాలు చూడు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసారు.
ఈ సమోసాలు అంటారండి.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఒకసారి పోతే ఇంకోసారి మంచిగా వస్తాయి కాబట్టి ఈసారి ఇలా వస్తున్నాయి.
ఈ సమోసా బాగా వచ్చింది చూడండి. సూపర్ సూపర్. అక్కడ పెట్టేసే. ఇంకా ఇలా చేసుకోవాలి.
ఫస్ట్ అయితే ఇలా చేసుకోవాలి. పొడిపిండితో చపాతీ చేసుకున్నాక అలా ట్రై చేయాలి. మాకెవరికి సమోసాలు అయితే ఫోల్డింగ్ వస్తలేవండి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. అగో మా ఆయన అయితే మంచిగా చేస్తుండు. ఇగో ఇవన్నీ, ఇగో ఇది మా ఆయనే చేసిండు. ఇగో ఇది
ఫోల్డింగ్ ఎందుకు రావే? ఫోల్డింగ్
కొంచెం ట్రైన్ చేయాలన్నమాట.
ఫోల్డింగ్.
నేనైతే చపాతీలు పామిస్తున్నా. ఏం చేస్తాం చూడాలి ఎంతవరకు వస్తుందో.
ఇంకా తొందరగా.
సమోసాలు అయితే చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. పదండి పోదాం. డీప్ ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు. ఇగో వేడి వేడి సమోసాలు తినాలి.
ఇక్కడ మిగిలిన ఏం చేస్తున్నావు?
చిప్స్ కట్ చేస్తుంది మా పాప. ఇది ఒక్కటే మిగిలిపోయింది కాబట్టి చిప్స్ చేస్తుంది ఆమె.
ఆహా, వెళ్దామా వంట కిచెన్లకి?
వెళ్దాం, పదండి. ఇక్కడ పెడతాం. నూనె వేడైపోయింది కాబట్టి మనం కొంచెం పెద్ద పొయ్యి మీద పెట్టుకుందాం. ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఎట్లుంటుందండి ఇక కిచెన్కి వస్తే ఇక అంతే. ఆయిల్ వేసేసుకుందాం.
అవుతున్నాయి. తిర్రమల్లి వేస్తే తొందరగా అవుతాయి.
ఒకసారి అంత చిన్న దాంట్లో అసలే కావు, అదే చెప్పిన నేను.
అవుతాయి నిదానం, డీప్ ఫ్రై అవుతాయి. వేడి వేడిగా ఉంటుంది, కొంచెం మనం చూసుకొని. సమోసా ఇవి కొంచెం స్లోలో పెట్టి పొయ్యి డీప్ ఫ్రై చేయాలన్నమాట. హైలో పెట్టి చేసినాం అనుకో బయటనే ఉడుకుతుంది, లోపల ఉడకదు. అసలే ఇవి సమోసా సమోసా
ఆల్రెడీ లోపల అన్నీ ఉడికినాయి కదా, ఆల్రెడీ లోపల అన్నీ ఉడికినాయి కదా.
ఉడికినా కానీ మనం తినటానికి అయితే బాగుండాలి కదా.
లోపల మసాలాలన్నీ ఉడికినాకనే కదా చేసేది సమోసాలలో.
అవును, కానీ మనము డబుల్ ఫోల్డ్ చేసినప్పుడు ఎట్లుంటుంది ఇక. కాబట్టి కొంచెం మంచిగా డీప్ ఫ్రై అయినాక తినాలి.
మస్తు చెప్పినవులే.
మనం చెప్పడానికే ఉన్నామండి.
చెప్పు చెప్పు.
సమోసాలు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి, ఇగో వేడి వేడి సమోసాలు ఎప్పుడెప్పుడు తిందామని మేమైతే చూస్తున్నాం. ఈ వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మేము సమోసాలు ఎలా తయారు చేసినానో చూడండి లాస్ట్ వరకు. ఈ వీడియోని అయితే చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్.